దీన్ని నమ్ముకొని మేము మరి అప్పులు చేసుకొని వరి బాగుంది, బాగున్న తర్వాత మేము రైతులు మరి బాగుందని అనుకుంటే వీళ్ళు మరి ఏదన్నా మమ్మల్ని ఆద ఆదుకోవాలా, మమ్మల్ని ఆదుకోవాలంటే ఆదుకోలేదు అనేసి మేము ఇంత బాధపడతా ఉన్నాము. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు. ఈ మారి ఉంది మా పరిస్థితి.
కష్టాన్నే స్వేదంలా మార్చి ఆర్థికంగా లేకపోయినా అప్పులు చేసి పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేసి పంట చేతికొచ్చే సమయంలో రైతులు ఆనందానికి హద్దే ఉండదు. పంట పండి పంటను పూర్తిగా అమ్మకాలు చేసేస్తే, డబ్బులు చేతికి వస్తే చేసిన అప్పులు తీరుతాయి, తన కష్టానికి తగిన ఫలితం కూడా వస్తుందన్న అతని ఆలోచన నిద్రపోలేదు. అలాంటి సమయంలో ఎక్కడుంటాయో ఏమో తెలియదు కానీ ఒకేసారిగా వారి జీవితాల్లో అతలాకుతలం చేసేలా గజదాడులు జరిగితే ఇంకేముంది వాళ్ళ పరిస్థితి. ఆర్థికంగానే కాక రైతులు ఏనుగుల దాడులతో మానసికంగా కూడా నష్టపోతున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఉన్న బంగారుపాలెం మండలం టేకుమంద గ్రామ సమీపంలో సోమవారం రాత్రి ఏనుగుల గుంపు పంట పొలాలకు ప్రవేశించి సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న వరి, అరటి, మామిడి పంటలను ధ్వంసం చేసినట్లు రైతులు వాపోతున్నారు. చేతికొచ్చిన పంటను ఏనుగులు తొక్కేయడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటవీ ప్రాంత సరిహద్దు గ్రామాల్లో ఇలాంటి సంఘటనలు తరచు జరుగుతున్నాయని, వీటిపై అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని వారు కోరుతున్నారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం కూడా అందేలా చూడాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.